జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం చింతకాని గ్రామంలోని ప్రభుత్వ పల్లె దవాఖానాలో దారుణం చోటు చేసుకుంది. దోళంవాణి మరియు రవిల ద్వితీయ పుత్రికకు జ్వరం వస్తుందని సిరప్ ఇచ్చారని, సిరప్ బాటిల్ అడుగు భాగంలో నల్ల రంగులో చెత్త మలినాలు కనిపించాయని పాప తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైద్య శాఖ అధికారులు మందులు తయారీ కేంద్రాలు లేదా కంపెనీలలో తనిఖీ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేలా చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
ఏడుస్తుందా? ఏమైంది?
చెత్త.
చిన్నపిల్లలకు టీకాలు వేసినప్పుడు జ్వరం వస్తుందన్న ఉద్దేశంతో పారాసెటమాల్ అనే జ్వరానికి మందు రాకుండా ఇస్తారన్నట్టు, దాన్ని ముందు జాగ్రత్తగా. అయితే ఈరోజు డాక్టర్లు నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఆ పారాసెటమాల్లో మందు ఇవ్వడం జరిగింది. ఆ మందులో చెత్త చెదారము నల్ల రంగు రూపంలో ఉండడం వల్ల అది కనిపెట్టి అక్కడ ఉన్న తల్లిదండ్రులు సంబంధిత పల్లె దవాఖాన హాస్పిటల్కు ఆ మందు తీసుకొని రావడం జరిగింది. ఈ మందు సుమారు గత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తెలంగాణ ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి వైద్య శాఖ అధికారులు, మరి అక్కడ కంపెనీ శాఖ అధికారులు ఏం చేసారో తెలియదు. కానీ మొత్తానికి నాణ్యత లేని నాసి రకం మందును మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. ఆ చిన్నారి కొంచెం చూడకుండా రెండు సార్లు కనుక మందు తాగితే అమ్మాయికి తీవ్ర ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉండేది. మరి ఇప్పటికైనా ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చింతకాని పల్లె దవాఖానాలో ఉన్నటువంటి పారాసెటమాల్ ఎవరైతే మందులు ఇవ్వడం జరిగింది, ఏ కంపెనీ ఇచ్చింది, దాని మీద ఎక్స్పైర్ డేట్ కూడా ఇంకా సుమారు ఇంకా రెండు సంవత్సరాలుగా ఉన్నట్టు సమాచారం. మరి ఇలాంటి మందులను మనం వాడడం వల్ల మన పిల్లలకు చాలా ఇబ్బందులకు గురవుతాం. ప్ర ప్రభుత్వం ఏమో ఒకవైపు పేదల కోసమే ప్రభుత్వ వైద్య శాలలు నెలకొన్నాయని చెప్పి ఒకవైపు, మరి ఇలాంటి మందులు చేయడం వల్ల మరి చాలా మంది రోగులు ఇబ్బందులకు గురే అవకాశాలు ఉన్నాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన విచారణ జరిపించి అప్పుడు ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ మందులు పంపిణీ చేయడం జరిగింది. కావున దీనిపైన ఎంక్వైరీ చేసి ఏ కంపెనీ తయారు చేసింది, అసలు దీంట్లో వాస్తవాలను బయట పెట్టవలసిన బాధ్యత మనందరి పైన ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల కోసం పనిచేసేటువంటి పెద్దలు కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈ సంఘటనను చూసి ఇప్పటికైనా సంబంధిత డిఎంహెచ్ఓ అధికారిని పిలిపించుకొని ఆ మందు ఎక్కడ తయారైంది, చింతకాని.